ఛ, ఈ గ్యాస్ ఎలా ఖాళీ అవుతుందో తెలియడం లేదు. దేవుడా, దీనికి ఒక పరిష్కారమే లేదా? ఏంటి అంతగా విసుక్కుంటున్నారు? దేవుణ్ణి పిలిస్తే ఆయన సిలిండర్ తీసుకొచ్చిస్తాడు. ఏంటి అలా చూస్తున్నారు? ఈ విధంగా గ్యాస్ తీరిందని, ప్రమాదాలు వచ్చాయని దేవుణ్ణి పిలవకూడదు. మనమే జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు పేపర్ చూశారు కదా? ఇప్పుడుండే పనుల్లో ఇవన్నీ గుర్తుపెట్టుకుని చెక్ చేయడం ఎలా కుదురుతుంది? కుదరని పని. ఇప్పుడుండే బిజీ లైఫ్ లో ఇవన్నీ గుర్తుపెట్టుకోవడం కుదరని పని. కానీ మన ఈ సమస్యలకు ఓ పరిష్కారం ఉంది. ఏంటా పరిష్కారం? ఓరియన్స్ ప్రవేశపెడుతున్న గ్యాస్ సేఫ్టీ డివైస్. అంటే గ్యాస్ లీకేజ్ నుంచి కాపాడే కవచం. అదెలా మనకు కవచం అవుతుంది? ఎలా జాగ్రత్తలు అందిస్తుంది? అలా అడగండి. దీని పేరే గ్యాస్ సేఫ్టీ డివైస్. మంటల నుండి కాపాడే సాధనం. ఎలాంటి అగ్ని ప్రమాదం జరగకుండా మనల్ని కాపాడుతుంది. ఈ గ్యాస్ సేఫ్టీ డివైస్ ని మన నార్మల్ రెగ్యులేటర్ లాగే ఫిక్స్ చేయొచ్చు. ఆ తర్వాత రెగ్యులేటర్ ని దీని మీద ఫిక్స్ చేయాలి. ఇప్పుడు మీటర్ జీరోలో ఉంది. ఆ తర్వాత రెండు నాబ్స్ ని ఆన్ చేయాలి. ఆన్ చేసి ఈ మీటర్ ని రెండు సార్లు ప్రెస్ చేస్తే ఆటోమేటిక్ గా గ్యాస్ స్టవ్ కి చేరుతుంది. ప్రెస్ చేసిన తర్వాత మీటర్ ను చూస్తే ఇప్పుడు సిలిండర్ లో ఎంతవరకు గ్యాస్ నిలువ ఉందో మీకు చూపిస్తుంది. నార్మల్ గా సిలిండర్ నుంచి 640 పౌండ్ల ప్రెషర్ తో గ్యాస్ బయటకు వస్తుంది. అది మనకు నార్మల్ రెగ్యులేటర్ మూలంగా 320 పౌండ్లలో స్టవ్ కు గ్యాస్ ని అందిస్తుంది. కానీ మనం గ్యాస్ సేఫ్టీ డివైస్ ని ఫిక్స్ చేసినప్పుడు చూస్తే మీకు 160 పౌండ్లు తగ్గించి గ్యాస్ సరఫరా అవుతుంది. దీనివల్ల మన అందరికీ 30 రోజుల వరకు రావాల్సిన గ్యాస్ 40 రోజుల వరకు ఖచ్చితంగా వస్తుంది. మనం నార్మల్ గా స్టవ్ వెలిగించి దాని మీద పాలు గాని లేదా ఇంకేదైనా పెట్టి బయటికి వెళ్తాం. అప్పుడు చూస్తే పాలు పొంగి స్టవ్ ఆఫ్ అవుతుంది. ఈ విధంగా ఆఫ్ అయిన తర్వాత మన నార్మల్ రెగ్యులేటర్ యూజ్ చేసామంటే అందులో నుంచి గ్యాస్ ఫుల్ గా బయటకు వచ్చి దాని వాయువు చూసారంటే అది గాలి కంటే దాని బరువు ఎక్కువగా ఉండడం వలన నేల మీద పూర్తిగా అది వ్యాపిస్తుంది. మీరు ఇంట్లోకొచ్చి స్విచ్ వేయడమో లేదా మళ్లీ అగ్గిపుల్ల వెలిగించడమో చేస్తే అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ మనం గ్యాస్ సేఫ్టీ డివైస్ ని యూజ్ చేయడం మొదలు పెట్టాము అంటే ఎటువంటి అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉండదు.
ఇప్పుడు చూడండి, నేను అగ్గిపుల్లను వెలిగించి ఈ ప్రదేశమంతా చూపిస్తాను, కానీ ఎలాంటి అగ్ని ప్రమాదం జరగదు. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ పక్కకి తీసుకెళ్తేనే వెలుగుతుంది. చూసారుగా, ఇదే మన గ్యాస్ సేఫ్టీ డివైస్ యొక్క ప్రత్యేకత. ఈ విధంగా స్టవ్ మీద పాత్ర పెట్టినప్పుడు మనం ఇంట్లో పిల్లల్ని చూసుకోవడమో లేక వేరే పనిలోనో ఉంటాం. ఆ సమయంలో ఈ ట్యూబ్ ని చూసారంటే బీట్ అవడమో లేక రంధ్రమో ఏర్పడవచ్చు. అప్పుడు ఆటోమేటిక్ గా కొద్ది సమయంలోనే గ్యాస్ ఫుల్ గా ఫామ్ అయ్యి పెద్ద ప్రమాదం జరగడానికి అవకాశాలు చాలా ఉన్నాయి. కానీ మన గ్యాస్ సేఫ్టీ డివైస్ ఉన్నందువల్ల ఆ విధంగా ఎటువంటి ప్రమాదం కలగదు. ఇప్పుడు మీరే చూడండి. చూశారు కదా, అంతే. ఇది ఆటోమేటిక్ గా 5 to 10 minutes లో మనకు ఈ డివైస్ పూర్తిగా కట్ ఆఫ్ చేస్తుంది. ఇప్పుడు చూసారంటే స్టవ్ వెలుగుతూనే ఉంది. మన ఇంట్లో పిల్లలు ఆడుకుంటున్నప్పుడు ఈ ట్యూబ్ ని లాగేసినా లేక సడన్ గా ఈ విధంగా ఏదైనా కట్ అయినట్టు చూసినా మన ఆటోమేటిక్ గా స్టవ్ ఆఫ్ అవడం మీరు చూడొచ్చు. చూసారా? ఇప్పుడు మీరే చూడండి, ఈ స్టవ్ ఆఫ్ అయింది. అదే విధంగా మీరు మీటర్ ముళ్ళు చూసారంటే 0 ఎండ్ పాయింట్ కు వచ్చింది. ఇప్పుడు ఈ టైంలో చూస్తే నార్మల్ గా ఈ ట్యూబ్ కట్ అయినప్పుడు సడన్ గా ఇటువంటి సమయంలో గ్యాస్ లీక్ అవుతుంది. ఇటువంటప్పుడు మనం స్టవ్ వెలిగించడం జరిగితే ఒక పెద్ద అగ్ని ప్రమాదం జరుగుతుందనే మీరు అనుకుంటారు. కానీ ఇప్పుడు చూసారంటే ఇదిగో మీ కళ్ల ముందే నేను ఈ అగ్గిపుల్లను చూపిస్తున్నాను, ఏం జరగలేదు. కారణం మీకే తెలుసు, గ్యాస్ సేఫ్టీ డివైస్. అనవసరంగా గ్యాస్ లీక్ అయితే మన డివైస్ ఎంత తొందరగా కట్ ఆఫ్ చేస్తుందో నేను మీకు చేసి చూపిస్తాను. చూశారు కదా, అంతే. ఇంత కొద్ది టైంలో మీకు కట్ ఆఫ్ చేస్తుంది. దీనికి మించి ప్రమాదం ఏదైనా జరిగితే అధిక పక్షం 2 కోట్ల వరకు నష్టపరిహారం ఉంది. 3 సంవత్సరాలు గ్యారంటీ, 30 సంవత్సరాలు మన్నిక. మీకింతకన్నా ఎలాంటి రక్షణ కావాలి?